నాయకుడు ఎక్కడి నుండి పుడతాడు? సమస్యలోంచి, పోరాటంలోంచి, అవసరంలోంచి, త్యాగాలలోంచి, శ్రామిక జన సంద్రంలోంచి, పేదల కష్టాలు కన్నీళ్లలోంచి, పదునెక్కిన మేధస్సు తెగింపులోంచి, విశ్వవిద్యాలయ కర్మాగారాల్లోంచి, అడవిలోంచి, పల్లెలోంచి, ప్రశ్నించే తత్వంలోంచి, పరిణత చెందిన ఆలోచనలోంచి, ప్రసంగం వినో, పాటలు వినో, సాహిత్యం చదివో, సంఘటన జరిగో, అన్యాయం జరిగో, ఆలోచన పెరిగో, ప్రజల ప్రభావితం చేసే ప్రతిభలోంచి పుట్టుకు రావాలి నాయకత్వం. అదేందో ఈ దేశంలో నాయకులకు నాయకులు పుడుతున్నారు, కులాలకు పుడుతున్నారు, డబ్బులోంచి పుట్టుకొస్తున్నారు, చెంచాగిరిలోంచి, జోకడంలోంచి బానిసత్వం అలవరుచుకుని దానిలోంచి డబ్బు ఖర్చు పెట్టి ప్రజలను మభ్యపెట్టి మాట్లాడడం రాకున్నా, నీతి నిజాయితీ లేకున్నా, పనికి మాలిన పనులు చేస్తున్న నాయకులు అవుతున్నారు. నాయకత్వానికి అర్హతేంటి? నాయకత్వానికి పదవి గీటురాయా? కులం, డబ్బు, వారసత్వం లేకుండా పుట్టుకు రాకూడదా? రాజకీయాల్లోకి వస్తేనే నాయకుడా? పార్టీలో పనిచేస్తేనే నాయకుడా? ఎంత చండాల సమాజంలో బతుకుతున్నామో! కళ్ళ ముందు ఏది జరిగినా గతం కన్నా తక్కువే నష్టం జరిగిందని మూసుకోవాలా? ప్రశ్నిస్తే ఉన్న రేషన్ కార్డు ఊడిపోతదని భయపడాలా? అయ్యా పెన్షన్ ఆగొద్దని, ఉన్న పదవి ఊడొద్దని, రేపేదన్నా అవసరమైతే ఎట్లా అని వెనక్కి తగ్గాలా? ఎప్పుడో విసిరే ముక్క బొక్క కోసం ఇప్పటి నుండే చస్తూ బతకాలా? ఐదేళ్ల కోసం యాభై ఏళ్ల వ్యక్తిత్వం తాకట్టు పెట్టాలా? తూతూ అదో బతుక. స్వయం శక్తితో బతకలేని వాడు నాయకుడెలా అవుతాడు? పరిమిత లక్ష్యం కలవాడు మనిషెలా అవుతాడు? నాయకుడంటే ఒకడి కింద బతికే బానిస, ప్రజాసొమ్ము కోసం ఆశపడే గోతికాడ నక్క, తాగేవాడు, తాగించేవాడు, చెడు చేసినా అడగకుండేవాడు నాయకుడెలా అవుతారు? నేటి సమాజానికి చాలామంది నాయకులు కావాలి. మీరేమంటారు? సురేందర్ ఉయ్యాల గారి పోస్ట్ అండి ఇది. అక్షర సత్యం కదూ? వాయిస్ ఓవర్ నేను మీ శ్రావణి. చూస్తూనే ఉండండి ABT TV.